ముందు ఆ ఉన్నదాన్ని తీసుకొచ్చి నా ముందు పెట్టు. ఐదు రొట్టెలు రెండు చేపలు ముందు వాడు తీసుకొచ్చి ఇచ్చాడు చిన్నోడు. ఆ తర్వాత అది ఐదు వేల మంది కడుపులు నింపటమే కాదు, ఐదు ఐదు పదివేల మంది కడుపులు నింపటమే కాదు, పన్నెండు గంపలు కూడా వాడికి మిగిలింది.
बिना इनकम प्रूफ का लोन।
కూడా అదే వాడు కొన్నదాన్ని తీసుకొచ్చి వాడు ఇయ్యకపోతే, వాడు చేయాల్సింది వాడు చేయకపోతే ఆ సూచక్రియ అక్కడ చూసేవాళ్ళం కాదు. ఆ తర్వాత ఏం చేసేవాడు తర్వాత సంగతి. పేతురు దోణిను లోతునకు నడిపించి కుడి పక్క వలవై ఈ పక్క వలవై అని యేసు చెప్పాడు. అయ్యా, విస్తారమైన చేపలు పట్టించే శక్తి ఉన్నోడికి నీకు వల ఎత్తేనేనా వేయకపోయినా పట్టిస్తావంటే ఎట్టు కుదిరిద్ది? మనం అంటాం అట్లాంటి డైలాగులు, ప్రభు అన్నీ తెలిసినోడు నాయన, వల ఎత్తేనా ఏంది వేయకపోయినా ఇయ్యగలవు అంటే నిద్రమోహవాడా వల ఎరా అంటాడు. స్తోత్రం. ఏమంటాడు? వల ఎరా బాబు ఎయ్. బాగా మీకు మైండ్కి ఎక్కాలని చెప్తున్నాను నేను. దేవుడే చూస్తాడు, దేవుడే చూస్తాడు, దేవుడే చూస్తాడు అని కూర్చున్న దగ్గర కూర్చునే వ్యవహారం అంతా సోమవారి వ్యవహారం, సోంబేరి వ్యవహారం. అది కరెక్ట్ కాదు. మనం పడాల్సిన కష్టం మనం పడాలి, మనం చేయాల్సిన త్యాగం మనం చేయాలి, మన చెమట. అచ్చంగా మళ్ళీ కొంతమంది ఏం చేస్తారు తెలుసా, ఇదంతా నా కష్టం అంటాడు. అది దరిద్రమే. నీ కష్టంగా దేవుడి కృప అనాలి, దేవుడి దయ. కష్టపడ్డావు, దేవుడిని ఆశ్రయించాలి, దేవుడు చేసే దేవుడు చేస్తాడు. స్తోత్రం. ఏమంటావు? దరిద్రపుడు ఒకడు ఉన్నాడంట, దరిద్రపుడు మూర్ఖుడు. భార్య దేవుడిని నమ్ముకుంది, వాడు నమ్మలా. ఎటకారం చేస్తూ ఉంటాడు భార్యని. ఇదిగో మాంసం కూర తెచ్చే కానీ వండు, ఇవాళ నేను కూడా ప్రార్థన చేస్తా అన్నాడంట. ప్రార్థన చేస్తా వండు, నేను కూడా ప్రార్థన చేస్తా అంటే, వాము ఈ దరిద్రపుడికి అసలు నోరు కుదరదు వీడికి, వీడు ప్రార్థన చేస్తాను అంటున్నాడు ఏంది అని చక్కగా బాగా వండిందంట కూర. వండావా అన్నాడంట. వండానండి అందంట. పెట్ట మొత్తం ప్లేట్లో పెట్టు అన్నాడు. మొత్తం ప్లేట్లో పెట్టింది. పెట్టావా? పెట్ట, ఇంకా మొత్తం ఎయ్యి మొక్కలన్నీ వెయ్యే, ఎయ్యి మొక్కలు అన్నాడు. ప్లేట్ నిండా. ఆమె ఆశ ఏంది? ఆమె ప్రార్థనకి వెళ్ళే మనిషి, దేవుణ్ణి నమ్ముకున్న మనిషి. ఈడేమో దరిద్రుడు, దేవుణ్ణి తిడతాడు, దూషిస్తాడు, ఎట్టబడితే అట్ట మాట అట్టంటి వాడు ప్రార్థన చేస్తా అనేసరికి నమ్మింది. ఆ ప్లేట్ ముందు పెట్టుకొని పెద్ద చేత కళ్ళు మూసుకో అన్నాడంట. అలానే పాప ముసుగేసుకుంది. స్తోత్రం స్తోత్రం అనుకుంటా ఈడు మొదలు పెట్టాడు, స్తోత్రం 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 స్తోత్రం, యేసు ప్రభా ఈ ఈ మొక్కలో నెయ్యి కాదు, మీ నాన్నయ్య కూడా కాదు, నా కష్టం. ఎవరి కష్టం? నా కష్టం. నేను నీకెందుకు స్తోత్రాలు చెప్పాలి, నేను నీకెందుకు స్తుతులు చెప్పాలి, ఏ సునామలో నేనేం చెప్పను, ఆమెన్ అన్నాడంట. ఇది ఈ మాటలు అంటే కళ్ళు తెరిచింది. ఓరి దరిద్రపుడు, ఇంకేమన్నా చేస్తాడని కళ్ళు మూసింది పాపం. ఏం లేదు, వాడు అదే మాటలు అదే మాటలు.